తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాము. భారతదేశము nineteen forty seven August fifteen స్వాతంత్ర దినోత్సవం వస్తే, మరి మన తెలంగాణకు September seventeenth nineteen forty eight రోజు రావడం జరిగింది. నిజాం గవర్నమెంట్ని ఆ రోజు నెహ్రూ గవర్నమెంట్లో నెహ్రూ గవర్నమెంట్ అయినటువంటి ప్రధాని గారు, మరి సర్దార్ వల్లభాయ్ హోమ్ మినిస్టర్ గారు ఇక్కడ ఆపరేషన్ పోలో అని జరిపి మరి నిజాం నవాబు గారిని ఉన్నటువంటి రాష్ట్రాన్ని భారతదేశంలో కలపడం జరిగింది. ఈ రోజు నుండి ఆ రోజు నుండి తెలంగాణ ప్రజలు అంత స్వేచ్ఛావాయువులు జరుపుకోవడం జరిగింది. తెలంగాణలోనే కాకుండా మరాఠ్వాడా అలాగే కర్ణాటకలోని కొన్ని జిల్లాలు ఈరోజు భారతదేశంలో కలవడం జరిగింది. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితము ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసినటువంటి ఆపరేషన్ పోలో దాని ద్వారా భారతదేశం అంతర్భాగం జ కావడం జరిగింది. మరి సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వము, ప్రస్తుత ప్రభుత్వము ప్రజాపాలన దినోత్సవాన్ని ఈరోజు ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. మరి అందులో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ పాల్గొనాలని సందర్భంగా తెలియజేస్తూ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
దానికి స్వతంత్రం వచ్చినా కూడా మన తెలంగాణ ప్రాంతానికి స్వతంత్రం అనేది రాలేదు. ఎందుకంటే ఇది నైజాం పరిపాలన ఉండే, దీనికే పోరాటాన్నే మనం రజాకర్ ఉద్యమం అంటారు. అందుకోసమే జైంద్ రజాకర్ అని మన తెలంగాణలో మన స్వతంత్ర ఉద్యమానికి సంబంధించి రెండు విధాలుగా చెప్పుకుంటారు. రజాకర్ల పాలన నుంచి మనకు విముక్తి జరిగింది కనుక ఈరోజు మనము స్వేచ్ఛాయుతును. కానీ మనము తెలంగాణకు వచ్చిన కొద్ది కాలానికి నైజాం స్టేట్ నుంచి మళ్ళీ ఆంధ్ర పాలకులకు వెళ్ళిపోయినాం. తర్వాతనే మనము ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు తర్వాత మనకు తెలంగాణ అనేది నిజమైన విముక్తి జరిగింది, అప్పటి నుంచి మనం స్వయం పాలన చేసుకుంటున్నాం. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం ఈ రోజును స్వతంత్ర విముక్తి పొందిన దినంగా ప్రకటించాలని తెలియజేస్తాం.
బ్రిటిష్ వలస పాలకుల నుండి పోరాడి ఉద్యమించి భారతదేశానికి స్వతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను నాడు భారత ప్రజలు తెచ్చుకోవడం అనేది జరిగింది. అనంతరం దేశంలో దాదాపు ఐదు వందల పైచిలుకు అంటే ఐదు వందల అరవై ఐదు అరవై ఐదు అనుకుంటా అంత దాదాపు సంస్థానాలు ఉండేది, రాజులు ఉన్నారు. భారతదేశాన్ని రాజులే లేరు కనుక ఈ సంస్థానాలు చాలా ఉండే మన దేశంలో దాదాపు ఐదు వందల అరవై ఐదు దాకా. కనుక అందులో భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద సంస్థానము హైదరాబాద్. ఈ హైదరాబాద్ సంస్థానాన్ని నిజాము ఏడవ రాజు అప్పుడు పరిపాలిస్తున్నాడు. మరి ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత భారత యూనియన్లో హైదరాబాద్ సంస్థానం అనేది విలీనం కాలేదు. కాకపోవడంలో ఏమవుతుంది, ఆ నైజాం ఏం చేసిండంటే ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానాన్ని ఒక ప్రత్యేక దేశంగా ఉంచాలని అనుకున్నాడు. కానీ భారత ప్రభుత్వం ఏం చేసింది అంటే దేశం కాదు ఇది భారతదేశము, ఈ భారతదేశంలోనే విలీనం కావాలన్నటువంటి సంకల్పంతో హైదరాబాద్ సంస్థానం పైన భారత ప్రభుత్వము సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో హోంమంత్రిగా ఉన్నప్పుడు భారత ప్రభుత్వ నిర్ణయంతో ఆపరేషన్ పోలో అంటే సైనిక చర్య కాకుండా పోలీసు చర్యను నామకరణం చేసేసి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని ఇటు సోలాపూర్ మహారాష్ట్ర నుంచి మరి ఇటు విజయవాడ ఆ సైడ్ నుంచి చుట్టుముట్టేసి నైజాము లొంగిపోయేటటువంటి పరిస్థితిని తెచ్చి ఆ భారత యూనియన్లో విలీనం చేయడం అనేది జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రతి సంవత్సరం నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో భారతదేశంలో హైదరాబాద్ సంస్థానం విలీనం అనేది జరిగింది. దాని తర్వాత ప్రతి సంవత్సరం మనం ఏం చేస్తున్నాం, జాతీయ జెండా ఎగురవేస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్న తర్వాత గత ఒక సంవత్సరం నుంచి మనం ఏం చేస్తున్నాము, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఈరోజు కలెక్టర్ ఆఫీసులో కానీ అక్కడ మనము జాతీయ జెండాను ఎగురవేసుకోవడం అనేది జరుగుతున్నది. కనుక ఈ ప్రజలు ఏదైతే ఉన్నారో మనం హైదరాబాద్ సంస్థానం ఏంది, భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడొచ్చింది, ఆ నైజాంని ఎట్లా మనం ఓడగొట్టినాము, ఈ హైదరాబాద్ సంస్థానము భారత యూనియన్లో ఎలా కలిసిపోయింది అనేటువంటి చరిత్రను నేటి తరం అధ్యయనం చేయాలా, నేటి తరం యువకులు చదువుకోవాలా. ఎందుకు అంటే ఇదంతా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటిది. మీ యొక్క ఉద్యోగాలకు పోతే రాస్తారు మీరు, ఒక గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, లేకుంటే ఇతర ఇతరత్ర మీకు ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. నేటి తరం భారతదేశంకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే చెప్పలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. కనుక మన దేశ చరిత్ర, మన తెలంగాణ చరిత్రను అధ్యయనం చేయండి, తెలుసుకోండి. ముఖ్యంగా ఈరోజు మనము జాతీయ జెండా ఎగరేసుకోవడము ఈ తెలంగాణ ప్రజలుగా మనకు మనం గర్వకారణంగా భావించుకోవాలా. మరి తెలంగాణ రాష్ట్రం మంచి ప్రగతి పథాన పోవాలా, అన్ని ప్రజాస్వామిక శక్తులకు స్థానం ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటూ జై భారత్, జై హింద్.
తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా భాగంగా ఇవాళ న్యాయవాదులు జాతీయ జెండా ఎగరేసి ఇవాళ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అయితే భారతదేశం నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్రం సాధించినప్పటి ఈ తెలంగాణ ప్రాంతము నైజాం నిరంకుశ పాలన కొనసాగింది. అదే విధంగా ఇవాళ అనేక అణ అణచివేత కారణంగా ఆ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు ఇవాళ తెలంగాణ నైజాం సర్కార్ ఏదైతే రజాకారులు అనేక హింసలు చేస్తూ ఇవాళ మహిళలు, హిందూ మహిళలను బతుకమ్మలను నగ్నంగా బతుకమ్మ ఆడించిన హింస ఉన్నది. కాబట్టి ఏదైతే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే భారత ప్రభుత్వం ఉందో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క హోంమంత్రి నేతృత్వంలో పోలీస్ యాక్షన్ ద్వారా ఈ ప్రాంతానికి తెలంగాణ ప్రాంతాన్ని నిర్మితం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇది అధికారికంగా నిర్ నిర్వహించకపోవడం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఈ ప పక్క రాష్ట్రం ఏంటంటే కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇవాళ అధికారికంగా నిర్వహిస్తున్నారు. కానీ ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నారు.
ఆ, పోరాడి సాధించుకున్నాము.
అడ కూర్చో.
చాలామంది శ్రీకాంతాచారి ఇంకా సమర యోధులు చాలా అందరు అందరూ కలిసి వాళ్ళ ప్రా- ప్రాణత్యాగాలు అర్పించడం ద్వారానే ఈ మన తెలంగాణ మనం సాధించుకున్నాము. మరి ఈరోజు తెలంగాణ విమోచ విమోచన దినాన్ని మనము పాటిస్తున్నాం. అలాగే ఫ్లాగ్ హోస్టింగ్ కూడా చేయడం జరిగింది. ఇంకా తెలంగాణ డెవలప్ కావాలి, ఇంకా యు- యువజనులందరూ కూడా బయటికి వచ్చి తమ హక్కులు ఏందో తెలుసుకొని తెలంగాణను అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నాను.
NIZAMABAD బార్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఇక్కడ జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావము అయిన తర్వాత అసోసియేషన్ తరఫున ఇక్కడ జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో విలీనం కావడము సంవత్సరము ఆలస్యం జరిగినప్పటికీ అప్పటి ప్రభుత్వమైనటువంటి నెహ్రూ గారు, వారి యొక్క హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో జరిపి ఇక్కడ ఉన్నటువంటి నిజాం గవర్నమెంటుని లొంగ తీసుకొని భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని విలీనం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో పాత పది జిల్లాలే కాకుండా మరాఠ్వాడా డివిజన్, అలాగే కర్ణాటకలోని కొన్ని జిల్లాలు భారతదేశంలో అంతర్భాగంగా ఈరోజు అనగా పదిహేడు సెప్టెంబర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో విలీనం కావడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వము, ప్రస్తుత ప్రభుత్వము తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉంది. అయితే మన తెలంగాణలోని ప్రజలు కొందరు తెలంగాణ విమోచన దినోత్సవం అని, కొందరు తెలంగాణ విలీనమని, కొందరు విద్రోహుల దినమైన అన్నప్పటికీ ఏమైనప్పటికీ తెలంగాణ ప్రజలందరూ స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడానికి, భారతదేశంలో అంతర్భాగం కావడానికి ఈరోజు గొప్ప రోజు అని చెప్పక తప్పదు. మరి ఈరోజు ఆరు వారి యొక్క స్ఫూర్తిని, పెద్దల యొక్క స్ఫూర్తిని తీసుకొని మనము ముందుకెళ్లాలని తెలియజేసుకుంటూ తెలంగాణ ప్రజలకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.